చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. 144 సెక్షన్ హైదరాబాద్లో ముఖ్యంగా సచివాలయ పరిధిలో 144 సెక్షన్ అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఆంక్షలు అయితే విధించింది ప్రభుత్వం. సచివాలయం నుంచి 500 మీటర్ల పరిధిలో 144 సెక్షన్ విధించడంతో పాటు ధర్నాలు, ర్యాలీలను కూడా నిషేధిస్తూ ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇందిరా పార్క్లో ధర్నాలు, ర్యాలీలు చేసుకోవచ్చని పోలీసులకు అనుమతి అయితే ఇచ్చారు. అయితే ఇటీవలే సచివాలయంలో వాస్తు మార్పులు చేసిన విషయం అందరికీ తెలిసిందే. లుంబిని పార్క్ ఎదురుగా ఉన్న ప్రధాన గేట్ను శాశ్వతంగా మూసివేసింది. ఎన్టీఆర్ పార్క్ వైపు ఈశాన్యంలో మరో గేట్ నిర్మాణం చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ గేట్ నుంచి ముఖ్యమంత్రి, మంత్రులు సచివాలయానికి అయితే వెళ్లనున్నారు. ఇక సౌత్ ఈస్ట్, నార్త్ ఈస్ట్ గేట్లను కూడా కలుపుతూ 27 ఫీట్లతో రోడ్డు మార్గాన్ని అయితే నిర్మించడానికి అనుమతులు అయితే ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో కొంతకాలం పాటు సచివాలయ పరిసర ప్రాంతాల్లో ఆంక్షలు విధిస్తున్నట్లు అధికార వర్గాలు అయితే తెలిపాయి. సో ఈ విధంగా మనకి ఈ రోజు నుంచి సచివాలయం మనకి ఈ ఏరియాలో 500 మీటర్ల సరౌండింగ్లో 144 సెక్షన్ అయితే ఉంటుంది హైదరాబాద్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.